సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్. అదేవిధంగా బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక సిద్ధార్థ్, హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. అదేవిధంగా ఈరోజు అన్నదాతలు గౌరవశ్రీ శ్రీమతి శ్రీ నరుకుళ్ళ ఉషారాణి రాధాకృష్ణ దంపతులు, వారి కుమార్తెలు అల్లుళ్ళు యామని రవికుమార్ దంపతులు, మనవరాలు బేబీశ్రీ, అదేవిధంగా రూపారాణి ఉదయేసు ఇషిత, అగ్రహార గ్రామం. తొమ్మిది వారాల వ్రతం, సాయి వ్రతం పూర్తి చేసిన సందర్భంలో వారు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా చవ్వా పుష్పావతి శ్రీనివాసరావు గారి పెళ్లి రోజు సందర్భంగా బీసీ కాలనీ పెనుబల్లి. అదేవిధంగా గాయం ప్రవీణ్ కుమార్ కు కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చినందున వారి భార్య యామిని కుమారి, అదేవిధంగా తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు, మల్లేశ్వరరావు, మల్లేశ్వరి శాశ్వత దశని కుమార్తె. అదేవిధంగా ఈరోజు ప్రతినిత్యం బాబావారికి పాలాభిషేకం, కంఠహారం ఇచ్చుదాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు బాబావారికి నైవేద్యం Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex. ఐదు లీటర్ల పెరుగిచ్చుదాత శ్రీ ప్రతాప్ డైరీ, కల్లూరు ప్రతాప్ రెడ్డి గారు, తలుపురెడ్డి. అదేవిధంగా స్వీట్ ఇచ్చుదాత కోమలి స్వీట్స్, విఎం బంజర్, రథయాత్రలో స్వీటు. అదేవిధంగా అన్నదానంలో ఈరోజు sweet Shri Sai Manikanta bakery and sweets, Tiruvuru road, R T C complex. ప్రతిరోజు అర లీటర్ పాలు పోయుదాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. అదేవిధంగా బాబా వారికి ఈరోజు అరటిపళ్ళు ఇచ్చిన దాత కేదాసి వెంకట భిక్షం ధనలక్ష్మి దంపతులు, పెనుబల్లి. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం. అందరూ అన్నం అన్నదాత సుఖీభవాని భోంచేయండి దయచేసి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.